N today news కి స్వాగతం.
మనం ఎంతో మంది ప్రాణత్యాగం చేస్తే ఈరోజు మనం ఇక్కడ నిలబడి ఈ జెండా వందనం చేసుకుంటున్నామంటే, ఆగస్టు పదిహేను జరుపుకుంటున్నామంటే ఎంతోమంది ప్రాణత్యాగం చేయబట్టి మనం ఈరోజు జరుపుకుంటున్నామని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ముందుగా చాట్రాయి మండల ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. త్యాగాలు చేసి, ఇంకా యుద్ధాలు చేసి, అంతకుముందు పూర్వంలో యుద్ధాలు చేసి, తర్వాత త్యాగాలు చేసి బ్రిటిష్ వారి యొక్క చెర నుంచి మనం స్వతంత్రం సాధించడం జరిగింది. దానికి స్ఫూర్తిగా వారిని కోరుకుంటున్నాను. అదే స్ఫూర్తితో మనం చేసే ప్రతి పనిలో కూడా మనం అలాగే చేసుకొని ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుందాం.
తహసీల్దార్ వారి కార్యాలయం నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా చాట్రాయి మండల ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి చేసిన స్కూల్ పిల్లలందరికీ కూడా, ఎంఈఓ సార్కి, టీచర్స్కి, మా కార్యాలయ సిబ్బంది అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం.
మంచిగా పాపకి కొద్దిగా అమ్మ మంచిగా.
డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలకై అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రోజున దేశవ్యాప్తంగా మనం అందరం కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని పెద్ద ఎత్తున నిర్వహించుకుంటున్నాం. మరి పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఇప్పటికే డెబ్భై తొమ్మిది డెబ్భై ఎనిమిది సంవత్సరాలు గడిచి డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకల్ని మనం నిర్వహించుకుంటున్నాం. అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి విద్యార్థిని విద్యార్థులకి, ప్రజ చాట్రాయి మండల ప్రజలకి అందరికీ కూడా మరి శుభాకాంక్షలు. Okay, thank you. ఇచ్చేసినటువంటి మన ఎంపీపీ గారికి, అలాగే ఎంపీటీసీ సభ్యులకి, సర్పంచులకి, మిగతా పెద్దలందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా మరి నమస్కారం. మరి విద్యార్థిని విద్యార్థులకి ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మరి పద్దెనిమిది పద్దెనిమిది వందల యాభై ఏడులో మొదలైనటువంటి సిపాయిల తిరుగుబాటుతో ఈ ఉద్యమం మొదలయ్యి, స్వాతంత్ర ఉద్యమం మొదలయ్యి పంతొమ్మిది వందల నలభై ఏడుతో మరి ఈ మనకి స్వాతంత్రం వచ్చింది నలభై ఏడున. మరి వచ్చినటువంటి ఆ నలభై ఏడులో నుంచి కూడా మనం ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని అత్యంత ఘనంగా మరి నిర్వహించుకుంటున్నాం. మరి డెబ్బై తొమ్మిదవ ఇప్పటికే డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుండి ఇది డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలు మనం ఇలా ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా మరి ధన్యవాదాలు. అలాగే మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ జెండా వందనాన్ని దిగ్విజయం చేసినటువంటి మన ఎంపీపీ గారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.